Bengaluru Rave Party ఘటనలో అడ్డంగా దొరికిపోయి దొరకలేదన్నట్లుగా బుకాయించి విమర్శల పాలయ్యారు సినీ నటి హేమ. వెంట వెంటనే రెండు వీడియోలు రిలీజ్ చేసి తాను స్పాట్లోనే లేనని, హైదరాబాద్లోనే చిల్లవుతున్నట్లు చెప్పారు. ఇది నిజమేనని జనం నమ్మేలోగా బెంగళూరు పోలీసులు స్పందించారు. హేమ తమ కస్టడీలోనే ఉందని, కుటుంబ సభ్యులకు విషయం చెబుతామంటే ఫోన్ ఇచ్చామని, దాంతో వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టిందని క్లారిటీ ఇచ్చారు. రేవ్ పార్టీకి హాజరైన వారందరికీ Drugs టెస్టులు నిర్వహించగా వారిలో ఎనభై ఆరు మంది మాదక ద్రవ్యాలు సేవించినట్లుగా నిర్ధారణ అయింది. వీరిలో హేమ కూడా ఉన్నట్లు పోలీసులు తెలిపారు. తన పేరు బయటకు రాకుండా ఉండేందుకు హేమ అత్యంత తెలివిగా వ్యవహరించారు. దాడి తర్వాత పట్టుబడిన వారి వివరాలను పోలీసులు నమోదు చేసుకుంటూ ఉండగా తన పేరును కృష్ణవేణిగా హేమ చెప్పింది. హేమ అసలు పేరు కృష్ణవేణియే. ప్రభుత్వం గుర్తింపు కార్డులో అలాగే నమోదై ఉండడంతో దానిని అడ్డం పెట్టుకుని తన స్క్రీన్ నేమ్ను దాచే ప్రయత్నం చేసినట్లు కనిపిస్తుంది. అదే పేరుతోనే ఆమె రేవ్ పార్టీకి కూడా హాజరైనట్లుగా తెలుస్తుంది. బ్లడ్ శాంపిల్స్ తీసుకునే సమయంలో తన పేరు బయటకి వస్తే సూసైడ్ చేసుకుంటానని హేమ బెంగళూరు పోలీసులను బెదిరించినట్లుగా తెలుస్తుంది. తన ఉనికి బయటపడకుండా ఉండేందుకు శతవిధాలా ప్రయత్నించింది. పోలీసులు రిలీజ్ చేసిన ఫోటోలోని ఫ్లోరల్ టాప్, వైట్ షర్ట్, అలాగే ఆమె రిలీజ్ చేసిన వీడియోలో వైట్ షర్ట్లోనే హేమ కనిపించారు. సాయంత్రం ఫామ్ హౌస్ థర్డ్ గేట్ నుంచి బయటకు వెళ్తున్నప్పుడు కూడా వైట్ డ్రెస్ లోనే ఉన్నారట. మీడియాను పక్కకు తోసేస్తూ ఓ ప్రైవేటు వెహికల్లో హైదరాబాద్కు బయలుదేరినట్లుగా కథనాలు వస్తున్నాయి. మార్గమధ్యంలోని చెక్ పోస్టులు, టోల్గేట్ల వద్ద కూడా మాస్కులు వేసుకుని హేమ జాగ్రత్తలు తీసుకుంది. ఆమె తరచుగా బెంగళూరు వస్తూ పోతూనే ఉంటుందని సన్నిహితులు చెబుతున్నారు. చిరంజీవి, ఈవెంట్ ఆర్గనైజర్ వాసులు హేమకు క్లోజ్ ఫ్రెండ్స్ అట. రేవ్ పార్టీకి హాజరైన నటులు, మోడల్స్ లో చాలా మందితో హేమకు పరిచయాలు ఉన్నట్లుగా మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే పోలీసులు నోటీసులు జారీ చేయడంతో మరో మూడు రోజుల్లో ఆమె బెంగళూరు సీసీబీ ఎదుట హాజరు కావాల్సి ఉంది. మరి ఇప్పుడు హేమ ఎలాంటి స్టెప్ తీసుకుంటారో చూడాలి.